హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, మన హిందూ సాంప్రదాయంలో మనం ఏ పూజకైనా కొబ్బరికాయ ఖచ్చితంగా కొడతామండి. సో రీసెంట్గా కార్తీక పౌర్ణమి కూడా అయింది. అండ్ మన అమ్మమ్మలు నానమ్మలు కొబ్బరికాయ మిగిలితే ఫస్ట్గా ట్రెడిషనల్గా చేసే రెసిపీ అయితే ఈ కొబ్బరి ఉండలే అండి. దీన్ని ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దానికోసం అయితే నేను ఒక 2 కొబ్బరిని తీసుకొని ఈ విధంగా కొబ్బరిని మొత్తం తురిమేసుకున్నానండి. మీకు కావాలంటే దాని మీద ఉండే బ్రౌన్ పార్ట్ అయితే మీరు చెక్కేయచ్చు, బట్ నేనేం తీయకుండానే నార్మల్గానే తీసేసుకొని ఈ విధంగా తురిమేసుకొని ఇప్పుడు మన దగ్గర తురుము ఎంత ఉందో అనేది నేను ఈ విధంగా మెజరింగ్ కప్ హెల్ప్తో అయితే తీసేసుకుంటున్నానండి. నాకు అప్రాక్స్గా ఇది ఒక 3 కప్స్ వరకు, కంప్లీట్గా 3 కప్స్ వరకు తురుము అయితే అయ్యిందండి. సో ఈ విధంగా కొలిచేసుకున్నాక ఈ తురుముని పక్కన పెట్టేసుకుందాము. సో తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ విధంగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2.5 కప్ వరకు అయితే నేను బెల్లం తీసుకుంటున్నానండి. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి షుగర్ స్వీట్నెస్ అనేది. సో 2.5 కప్ వరకు నేనైతే తీసుకుంటున్నాను. మీరు కొంచెం తగ్గించాలి అనుకుంటే 2 కప్స్ వరకు బెల్లం అయితే తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో బెల్లం మెల్ట్ అవ్వడానికి కొద్దిగా వాటర్ అయితే వేసానండి. మీరు ఒక పావు కప్ వరకు వాటర్ అయితే వేసుకొని దీన్ని చక్కగా మెల్ట్ చేసేసుకోవాలి బెల్లం మొత్తాన్ని. మనకి 3 కప్స్ కొబ్బరి తురుమైంది కాబట్టి నేను 2.5 కప్ వరకు బెల్లం తీసుకున్నాను. మీరు కొంచెం షుగర్ తక్కువ తినే వాళ్ళైతే, మీకు స్వీట్నెస్ కొంచెం తక్కువ కావాలంటే ఒక 2 కప్పుల వరకు బెల్లం తురుము కూడా తీసుకోవచ్చండి మీరు. సో దాంట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లాన్ని మొత్తం కరిగించేసుకుంటున్నానండి. ఈ విధంగా నేనైతే ఒక 3 నుంచి 4 నిమిషాల్లో మన బెల్లం అనేది చక్కగా మొత్తం కరిగిపోతుంది. సో ఈ విధంగా చక్కగా బెల్లం మొత్తం మెల్ట్ అయ్యాక దీన్ని ఒక స్ట్రైనర్ హెల్ప్తో వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా స్ట్రైనర్ తీసుకొని దీన్ని ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. సో తర్వాత అదే ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక అదే ప్యాన్లో ఒక 1 to 2 table spoon వరకు ఘీ తీసుకున్నానండి నేను. ఈ ఘీ మెల్ట్ అయ్యాక మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుము మొత్తం దీంట్లో వేసేసి ఒక 4 to 5 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి కొబ్బరి తురుముని. సో that దాంట్లో ఉండే పచ్చితనం పోయి మంచి కమ్మటి కొబ్బరి ఉండలు అయితే మనకి రెడీ అవుతాయండి. సో చూసారు కదా, ఈ విధంగా అన్ని వైపులను తిప్పుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మన కొబ్బరిని ఫ్రై చేసేసుకుందామండి. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాక మనం స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకున్న బెల్లం పాకం మొత్తం దీంట్లోకి యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి తిప్పుకుంటూ అన్ని వైపుల నుంచి.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలిపేసుకొని ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. దీన్ని మనకు ఒక 10 to 15 మినిట్స్లో ఈ ఉండలు ఈజీగా రెడీ అయిపోతాయి. అండ్ మనం దీంట్లో కొబ్బరి అండ్ బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు పిల్లలకి డైలీ ఒక ఉండ అయితే ఇచ్చేయవచ్చు. అండ్ ఒక 30+ అయిన వాళ్ళు కూడా డైలీ ఒక ఉండ తీసుకుంటే చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ ఉండల్లో ఉన్నాయి. సో మన అమ్మమ్మలు నానమ్మలు కన్ఫామ్గా కొబ్బరి అనేది మిగిలితే ఈ రెసిపీ అయితే మీకు మనకు చేసి పెట్టేవారండి. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమన్నా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఈ విధంగా కొంచెం దగ్గర పెట్టాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు వచ్చేసి యాలకుల పొడి వేసుకుంటున్నానండి, ఇలైచీ పౌడరు. అది కూడా వేసుకొని మరొక 5 నుంచి 6 నిమిషాల పాటు అయితే మనం కుక్ చేసేసుకుందాం. సో చూసారు కదా, మీకు తెలియడానికి ఉన్న మనం స్టవ్ అనేది ఎప్పుడో ఆఫ్ చేయాలో సో చూపిస్తున్నానండి. సో ఇది చిన్నగా పార్ట్ తీసుకొని నేను రౌండ్గా చేశానండి. సో పర్ఫెక్ట్గా మనకి ఉండ అయితే కట్టలేదు. సో ఇది సెకండ్ టైం అండి. ఒక్కొక్క 5 మినిట్స్ అయితే ఉడికించి నేను చూస్తే ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉండ అనేది అయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనకి మన చెయ్యి ఎంత వేడైతే తట్టుకోగలుగుతుందో అంతవరకు చల్లారనిచ్చి తర్వాత అయితే మనం ఉండలు చుట్టేసుకోవచ్చండి. సో చూసారు కదా, ఇప్పుడు నేను ఈ విధంగా వదిలేస్తున్నాను దీన్ని. సో ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారిందండి. ఇప్పుడు దీంట్లో నుంచి ఈ విధంగా కొద్ది కొద్దిగా పోర్షన్ అనేసి తీసుకొని ఉండలు చుట్టేసుకుంటే మన ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన కొబ్బరి ఉండలు, కోకోనట్ లడ్డూస్ అయితే రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all, take care, bye friends.